క్రిష్ అయితే వాళ్ళ బామ్మని బయట ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సత్య వస్తుంది. సత్య రాగానే వాళ్ళ బామ్మ అయితే సత్య వెనక్కి వెళ్ళి చూడమ్మ చూడమ్మ వీడు ఏం చేస్తున్నాడు నన్ను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో క్రిష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటే ఇప్పుడు మా ఇద్దరికి శోభనం ముహూర్తాలు పెట్టమంటే ఇప్పట్లో ముహూర్తాలు లేవంటావా? నీకెంత ధైర్యం అలా అనడానికి? ఎంత త్వరలో వీలైనంత త్వరలో పెట్టమని చెప్పాను కదా, అయినా నువ్వెందుకు అలా చేస్తున్నావు అని చెప్పి క్రిష్ అయితే వాళ్ళ బామ్మని అలా అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న సత్య అయితే ఏంటండి ఇది, వదిలేయండి బామ్మని అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళ బామ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, మీకు ముహూర్తాలు ఎందుకురా, మీకు ముహూర్తాలు ఏమీ అవసరం లేదు, మీరు శోభనం ఎప్పుడైనా చేసేసుకోవచ్చు అని చెప్పి అంటుంది. ఇదంతా కూడా మహదేవయ్య అలాగే దేవ వాళ్ళిద్దరూ కూడా పైనుండి అలా చూస్తూ ఉంటారు. ఇక బామ్మ ఆ మాట చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. బామ్మ వెళ్ళిపోగానే క్రిష్ అయితే సత్యతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి సంపంగి బామ్మ చెప్పిన మాటలు విన్నావా? మనకి ముహూర్తాలు అలాంటివి ఏమీ అవసరం లేదంట, అందుకే ఈ రోజు రాత్రే మన శోభనం, ఎలాగైనా సరే ఈ రోజు రాత్రి శోభనం జరిగే తీరుతుంది, చూస్తూ ఉండు అని చెప్పి సత్యతో క్రిష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకు సత్య అయితే సంతోషపడుతూ సిగ్గుపడుతూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా చూసి సత్య క్రిష్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో మహదేవయ్యతో దేవ దేవ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బాపు చూసావా క్రిష్ గాని శోభనం రాత్రి రాత్రికి శోభనం జరుపుకున్నాడంటే ఆ అమ్మాయి కొంగు పట్టుకొని తిరుగుతాడు. ఇక ఆ అమ్మాయికి అయితే మన విషయం తెలుసు, మన సంగతి తెలుసు, ఇక తన చేతుల్లో చిక్కు చిక్కుకుంటాడు. మనం ఎట్టి పరిస్థితుల్లోనే క్రిష్ని మళ్ళీ లాక్కోలేము, అందుకే నేను సత్యని మర్డర్ చేయించాలనుకుంటున్నాను, దానికి నువ్వేమంటావు బాబు అంటే సరే నాకు మంచిదే అని చెప్పి మహదేవయ్య అంటాడు. If you like this video please subscribe.